దేవునికి మహిమ కలుగునగాక. Walk for Jesus, Yesutho Naduchuta Anu YouTube channel చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరములో 2024 సంవత్సరం మొత్తం మనల్ని కాచి కాపాడి తన కృపతో 2025 సంవత్సరానికి నడిపించిన విధానాన్ని బట్టి మనమందరము కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిలాగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన క్రీస్తు ఒక నూతన లోకాన్ని, పరలోకమనే నూతన లోకాన్ని నిర్మించి అందులో మనల్ని తన దగ్గర తన బిడ్డలుగా చూసుకోవాలని తన ప్రాణాన్ని పెట్టాడు, సమాధి చేయబడ్డాడు, మరలా మూడో దినమున లేచి ఆ పరలోకంలో మన కొరకు స్థానాన్ని చూసి మరలా రాకడ సమయంలో వచ్చి మనల్ని తన దగ్గరకు తీసుకెళ్ళి తన చుట్టూ కూర్చోబెట్టుకోవాలని ఒక ప్రణాళిక పూనుకొని ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నూతన సృష్టి చేశాడు. మన మానవుల పట్ల తాను నూతన సృష్టి ఒకటి చేశాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని విషయాలు బైబిల్ గ్రంథంలో నుండి మనము తెలుసుకొని అలాగ మనము నడుద్దాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 3వ వచనంలో, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మలను తీసుకొని పోవుదును. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, సూటిగాను స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు. నేను సిద్ధపరచడానికి వెళుతున్నాను, సిద్ధపరిచి మీకు ఇల్లు తయారు చేసి అక్కడ మరలా నేను వచ్చి నా దగ్గర ఉండుటకు నేను తీసుకొని పోతాను అని చెప్తున్నాడు. దేవుడు తన రూపములో మనల్ని ఒక మట్టి బొమ్మను చేసి దానికి ఒక ఆకారం, మనిషి ఆకారం తన పోలికగా చేసుకొని నాసిక రంధ్రము నుండి ప్రాణవాయువు ఊది మనల్ని మానవులుగా నిలబెట్టాడు. మానవులుగా నిలబెట్టిన మనమందరము దేవుని చెంత వేరే రాజ్యము, పరలోక రాజ్యములనే రాజ్యములో మనందరినీ కూడా నిష్కపటముగా, పాపము లేనివారుగా, ఏ డాగు మచ్చ లేనివారుగా మనలందరినీ కూడా అక్కడికి తీసుకెళ్ళి ఆ నూతనంగా సృష్టించిన పరలోకములో మనల్ని కూర్చోబెట్టాలని ఆయన ప్రణాళిక, ఆయన ఆలోచన. ఈ భూలోకములందరం పాపాత్ములమే, పాపము చేసి ఉన్నాము, పాపానికి బద్ధులమై ఉన్నాము. కనుక పాపి పరలోక రాజ్యానికి చేరుకోలేడు. కనుక ఆయన ఈ భూలోకంలోనికి ఒక మానవుడిగా వచ్చి 33.5 సంవత్సరాలు తన పరిచర్యను కొనసాగించి ఎన్నో అద్భుతాలు చేసి తండ్రి చిత్తము నెరవేర్చుటకు, తండ్రి చిత్తం ఏమిటి అంటే ఏ ఒక్కరూ నశించటం ఆయనకి ఇష్టం లేదు. కనుక పాపం చేస్తున్న వీళ్ళు కోళ్ళ రక్తముతో కానీ, మనిషి రక్తముతో కానీ, పొటేలు రక్తముతో కానీ పరలోక రాజ్యానికి చేరుకోలేరు అని గ్రహించిన దేవుడు తన బిడ్డనే మన దగ్గరకు పంపి, మానవ రూపంలో పంపి మన కోసం చనిపోయి లేఖనము ప్రకారము సమాధి చేయబడి, లేఖనము ప్రకారము మరలా మూడో దినమున లేఖనము ప్రకారము లేచి అవరోహణుడైపోయి అక్కడ మనకి నూతన సృష్టి మనకి చేయాలనుకుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తన రక్తముతో మనల్ని కడిగి ఏ డాగు మచ్చ మరక లేకుండా తన దగ్గర కూర్చోబెట్టుకోవటానికి మూడు విధాలుగా మనల్ని ఆయతపరిచాడు. ఆ మూడు విధాలు మనమేమిటో గమనించి ఆ మూడు విధాలుగా ఈ భూలోకంలో మనం బ్రతికినట్లయితే తప్పనిసరిగా ఆయన సృష్టించిన ఆ నూతనంగా సృష్టించిన పరలోక రాజ్యంలో మనమందరం కూడా ఆయన దగ్గర పరిశుద్ధంగాను పవిత్రంగాను మనము ఉండగలుగుతాం. ఆ మూడు విషయాలు మనము బైబిల్ గ్రంథం నుండి, వాక్యంలో నుండి మనము తెలుసుకుందాం. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, మనమందరము అంధకార సంబంధమైన అధికారంలో ఉన్నాం. అంటే లోకమే ఒక భయంకరమైన పాపపు లోకం ఇది. ఈ లోకం నుండి మనల్ని ఏర్పరచుకొనుటకు, ఈ లోకము నుండి మనల్ని బయటికి తన వెలుగులోకి తేటానికి అంధకార సంబంధమైన అధికారము నుండి మనల్ని వెలుగులోకి తీసుకొచ్చాడు. మొదట చేసిన పని అది. ప్రియ దేవుని బిడ్డలారా, పాపులమైన, భ్రష్టులమైన, దుర్మార్గులమైన మనలను ఆయన తన రక్త ప్రోక్షణతో మన పాపాలన్నిటినీ కడిగివేసి ఆయన ఏం చేశాడు? ఒక నూతన మనిషిగా, పాపము లేనివాడిగా వెలుగులోనికి తీసుకొచ్చాడు. అది ఎక్కడో చూద్దాం. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనము. ఇది మొదటిది. ఆయన మనుషులను అంధకార సంబంధమైన అధికారము నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. దేవునికి మహిమ కలుగునగాక. మొదట మనల్ని ఏం చేశాడు? ఆయన మనలో నుంచి పాపాన్ని తీసివేయడానికి ఆయన రక్తంతో మనల్ని కడిగాడు. ఆ పాప రక్తముతోటే మనల్ని నూతనంగా కడిగి మనల్ని ఒడ్డున పడేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నూతనంగా పడవేసిన మనమందరం కూడా మరలా ఆ పాప లోకానికి, ఆ భ్రష్టుత్వమైన లోకానికి, ఈ లోకములో ఉంటూ ఈ లోక ఇచ్చల కోసము, ఈ లోక హేయాల కోసం మనం ప్రాకులాడకుండా ఆయన ఏదైతే రక్తంతో కడిగాడో, కడిగి మనల్ని శుద్ధిపరిచాడో ఆ శుద్ధిగానే మనం జీవిస్తూ ఉండాలి. ఇక రెండోదిగా చూస్తే మన ప్రాచీన పాప పురుషుడిని సిలువలో వేయబడ్డాడు. మన ప్రాచీన పురుషుడు, పాపపు పురుషుడు సిలువ వేయబడ్డాడు. అది ఎక్కడో చూద్దాం. రోమాపత్రిక 6వ అధ్యాయము 6వ వచనము. ఏమనగా, మనమింకనూ పాపమునకు దాసులము కాకుండునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడదని ఎరుగుదుము. ప్రాచీన స్వభావము అంటే మన పాత స్వభావము. మన పాత స్వభావం ఏంటి? మనం పాపులము, పాపం చేసే బ్రతుకుతున్నాము. పాపం చేసే మనము ఈ లోకంలో తటస్థపడుతున్నాము. పాపంతోనే కూరుకుపోయాము. అంధకార సంబంధమైన అధికారాలు కూరుకుపోయి పాపంతో బ్రతుకుతున్న మనకి నూతన స్వభావము, నూతన మనల్ని అందరినీ కూడా ఆయన సిలువ ద్వారా మనల్ని నూతనపరిచాడు. ప్రభు అయిన యేసు క్రీస్తు మనందరి కోసం మన పాపాలు నిమిత్తము మన పాపాలు మొత్తం ఆయన భుజాన్ని వేసుకొని, ఆయన మన పాపాలు మొత్తం ఆయన చనిపోయి మనల్ని నూతనమైన జన్మగా అవతరించటానికి సిలువలో మరణం ఇచ్చాడు. ఆ సిలువ మరణం ద్వారానే మనము నూతన స్వభావం కలిగి ఉన్నాం. మొదటిగా అంధకార సంబంధమైన అధికారం నుండి మనకు వెలుగునిచ్చాడు. ఆ వెలుగుని ఇయటమే కాకుండా తన సిలువ ద్వారా, తన సిలువ మరణము ద్వారా మనల్ని నూతన స్వభావాన్ని కల్పించాడు. ఎలా కల్పించాడు? నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షించబడును, నమ్మని వారికి శిక్ష విధించబడును అని లేఖనాలు మనకి స్పష్టంగా చెప్తున్నాయి. మనము దేవుడు ఉన్నాడు, నిజమైన దేవుడు తానే, మనల్ని రక్షించగల దేవుడు తానే, నన్ను పరలోకానికి నూతన సృష్టిలోనికి కూర్చోబెట్టడానికి తీసుకెళ్లేది ఆయనే అని మనం నమ్మి బాప్తీసం తీసుకొని నూతన స్వభావముతో రక్షణ మార్గంలోకి రావటమే నూతన స్వభావం. ఆ రక్షణ మార్గంలోకి మనల్ని రెండో మెట్టుగా తెచ్చాడు. మొదటి మెట్టు మన పాపాలన్నింటినీ కడిగివేశాడు, మనల్ని వెలుగులోనికి తీసుకొచ్చాడు. వెలుగులోనికి తీసుకొచ్చిన తాను తన బాప్తీసం ద్వారా, నీటి బాప్తీసం ద్వారా మనందరినీ కూడా తాను దగ్గరకు చేర్చుకోవడానికి రక్షణ మార్గం ఇచ్చి తాను బిడ్డగా మనల్ని పరిగణించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మూడోదిగా చూస్తే పాతవి గతించెను, ఇదిగో సమస్తము కొత్తవాయను అంటున్నాడు. చూడండి, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో ఇంకో చక్కని మాట రాయబడి ఉంది. కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మొదట మనల్ని ఏం చేశాడు? మనిషిగాను చేసి మనకు ప్రాణవాయువు ఊది ఒక మనిషిగా ఈ భూలోకంలో యాత్రికునిగా మనల్ని మీరు బ్రతకండి అని నిర్మించాడు. యాత్రికులమైన మనము పరలోక రాజ్యానికి చేరాలంటే పాపము ఒక అడ్డుగోడగా ఉంది కాబట్టి ఆయన అంధకార సంబంధమైన అధికారం నుండి మనల్ని తాను రక్తముతోటి కడిగివేసి వెలుగులోనికి తీసుకొచ్చాడు. రెండోదిగా వెలుగులోని తీసుకొచ్చిన మనల్ని తాను తన బాప్తీసము ద్వారా, నీటి బాప్తీసము ద్వారా మనలందరినీ కూడా నూతన స్వభావాన్ని ఇచ్చాడు. నూతన స్వభావం ఇచ్చిన తాను మరలా సమస్తము క్రొత్తవి చేసేసాడు. మనము క్రీస్తునందున్నాం. మనమిక మనం అందరము కూడా క్రీస్తునందు ఉన్నాము. అలా చేసుకున్నాడు. క్రీస్తునందు ఉన్న బిడ్డలుగా మనల్ని చేసుకున్నాడు. కనుకనే నూతన సృష్టి, పాతవి గతించెను క్రొత్తవాయెను. పాతవి మొత్తం కొట్టివేశాడు. పాతవి మొత్తం కూడా తన సిలువు ద్వారా, తన తెర ద్వారా మొత్తాన్ని కొట్టివేసి తను బిడ్డలుగా చేసుకున్నాడు. పాపలోకంలో ఉన్న మనల్ని వెలుగులోనికి తెచ్చాడు. వెలుగులో ఉన్న మనల్ని కడిగి ప్రక్షాళన చేసి తన రక్షణ ద్వారా నూతన స్వభావాన్ని, నూతన జన్మను మనకిచ్చాడు. నూతన జన్మనిచ్చిన మనమందరం కూడా తన సృష్టించిన తన రాజ్యములో, నూతనంగా సృష్టించిన తన రాజ్యంలోకి అర్హులుగా చేసుకొని తన సంఘములో చేర్చుకొని మనందరినీ కూడా నూతన సృష్టికి ఎదురు చూస్తూ సిద్ధపాటు కాండి మీరు. నేను మరలా వస్తాను, నేను నిర్మించిన ఇండ్లలో మీరు ఉండుటకు నేను మరలా వచ్చి తీసుకొని వెళ్తాను అంటున్నాడు. మనం అందరం సిద్ధపాటుగా ఉండాలి. మనము పాత నూతన జీవితాన్ని మనకి కడిగేసిన తాను స్వతంత్రాన్ని ఇచ్చాడు. మనకి క్రీస్తునందు మనకు స్వతంత్రాన్ని ఇచ్చాడు. ఆ స్వతంత్రానికి బానిస బ్రతుకు కాకుండా మనము ఆ కాడి కింద వేయకుండా మనమందరము కూడా గురి కలిగి నూతన సృష్టి, నూతన లోకం కోసం మనమందరం కూడా ఎల్లవేళలా ప్రతిరోజు మన పాపాన్ని కడుక్కుంటూ ప్రార్థనాపరంగా వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ మనమందరం కూడా బుద్ధిగల కన్యకలు ఎలాగా దేవుని చెంతకి చేరారో అలాగే మనము నూతనంగా సృష్టించబడిన పరలోక రాజ్యానికి మనం చేరుకోవాలి. ఈ కొత్త సంవత్సరము పాతవి గతించిపోయెను, ఇవిగో క్రొత్తవాయెను. నువ్వు పోయిన సంవత్సరం ఎలా బ్రతికావనేది కాదు, ఆ బ్రతుకు ఎలా బ్రతికావనేది కాదు. ఒకవేళ నువ్వు పాపిగా బ్రతికినట్లయితే దేవుని యందు మోకరిల్లి, ప్రభువా నేను పోయిన సంవత్సరం పాపిగా బ్రతికాను, నన్ను క్షమించు, ఇక నుండి నీ వాక్యానుసారంగా నడుచుకునే బిడ్డగా నీ ప్రార్థన నాకు నేర్పి నీ యందు భయభక్తులు కలిగి నడుచుకొని నీ రాకడకు సిద్ధపాటుగా నేను నా హృదయం సిద్ధపాటు కావాలని ప్రార్థన చేసినట్లయితే తప్పనిసరిగా ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నూతన సంవత్సరం ప్రతి ఒక్కరూ కూడా నూతన సృష్టిగా మనం బ్రతుకుదాం. అలాగ బ్రతికి పరలోక రాజ్యములో మనం అందరము కూడా అందరము కలుసుకొని తాను రెక్కల కింద ఉండి మనం అందరము ఆనందపడదాం. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్.